High protein food rice pongal ready అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా కూడా అందరు తినవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రైస్ పొంగల్ చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము రైస్ పొంగల్ తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను ఇక్కడ పప్పు బియ్యం రెండు నానబెట్టుకున్నానండి. అంటే ఈ కప్పుతో రెండు కప్పులు బియ్యం, రెండు కప్పులు పప్పు నానబెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర కొంచెము, మిరియాలు కొన్ని, పచ్చిమిరపకాయలు ఒక పది, కాజు ఒక పది, అల్లం సన్నగా తురుముకున్నవి, పసుపు కొంచెము, సాల్ట్ సరిపోయినంత, పోపు కొరకు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ముందుగా చేసుకోబోయే విధానము చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పోసి కుక్కర్ పెట్టి కొన్ని ఒక గ్లాసు వాటర్ పోద్దాము. వాటర్ పోసి ఆ వాటర్లో ఈ పప్పు వేసేద్దాము. పెట్టుకున్న బియ్యం మొత్తం ఇలా వేసాము కదా. ఇప్పుడు మనము ఉప్పు, పసుపు, అలాగే ఈ పచ్చిమిరపకాయలు, మిరియాలు వేసి మంచిగా మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసేసి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి కుక్కర్ మూత తీసి చూద్దాము. వావ్, చూడండి ఎంత మంచిగా ఇట్లా ఉడికిపోయింది కదా. ఇది ఇలా ఉంచేసేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ముక్కుడులాగా పెట్టుకుందాము. పెట్టి నేను ఇక్కడ పచ్చిది వెన్న వేస్తున్నానండి పోపు కొరకు. ఆ వెన్న మొత్తం మంచిగా మెల్ట్ అయిపోయే వరకు ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. చూడండి మంచిగా ఇలాగా మెల్ట్ అయింది కదా. ముందుగా మన మనము పోపు గింజలు వేద్దాము. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కొంచెం వేగినట్టు అయినాయి కదా. ఇప్పుడు అల్లం, కాజు ఇవి కూడా వేసి మంచిగా కొంచెం ఇలాగా కలియపెట్టినట్టుగా చేద్దాము. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కొంచెం అల్లం కూడా వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేద్దాం. పచ్చిమిర్చి, కరివేపాకు. అంతవరకు ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గించుకుందాము. ఒక వన్ మినిట్ ఇలాగే కలియ పెట్టుకుంటూ. చూడండి, ఇవి కూడా మంచిగా వేగినట్టు అయినాయి కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం. వేసి మొత్తం ఇలాగా కలియపెట్టినట్టు చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇది ఉడికించుకున్న పప్పు బియ్యంది వేద్దాము. వేసి మంచిగా ఇలాగా కలియపెడదాం. చూడండి, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇంతేనండి, రైస్ పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా తినవచ్చు. చాలా ప్రోటీన్ ఫుడ్ అండి, చాలా హెల్తీగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.